నిత్యం శారీరక శ్రమ చేసేవారికి, వ్యాయామం ఎక్కువసేపు చేసిన వారికి అనారోగ్య లేదా ఇతర కారణాల వల్ల ఒక్కోసారి కండరాల నొప్పులు వస్తూ ఉంటాయి. సాధారణంగా అయితే ఇవి వాటంతటవే తగ్గిపోతాయి. కానీ అవే నొప్పులు ఒకవేళ ఎక్కువసేపు ఉంటే అప్పుడు ఎవరైనా నొప్పి మాత్రలు కానీ పెయిన్ కిల్లర్స్ కానీ వాడతారు. ఈ క్రమంలో నొప్పి కూడా తగ్గిపోతుంది. కానీ వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అయితే అలాంటి ఎఫెక్ట్స్ ఏమీ కలగకుండా అత్యంత సహజ సిద్ధమైన పద్ధతిలో కండరాల నొప్పులను తగ్గించుకోవచ్చు. పైన చెప్పిన విధంగా సహజ సిద్ధమైన పద్ధతిలో కండరాల నొప్పులను తగ్గించుకోవాలంటే అందుకు ఓ పవర్ఫుల్ ఔషధాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఔషధానికి అవసరమైనవి కూడా కేవలం మూడు పదార్థాలు మాత్రమే. అవి కూడా మనకు మార్కెట్లో సులభంగా దొరుకుతాయి. పైగా మందులు, మాత్రలు, స్ప్రేల కన్నా వీటికయ్యే ఖర్చు చాలా తక్కువ. ఈ క్రమంలో సదరు న్యాచురల్ మెడిసిన్ను ఎలా తయారు చేయాలో, అందుకు ఏమేం పదార్థాలు కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: నువ్వుల నూనె డెబ్బై ఐదు మిల్లీగ్రాములు, కట్ చేసిన వెల్లుల్లి రేకలు పది, నల్ల ఉప్పు ఒక టీ స్పూన్లో మూడు బై నాలుగో వంతు. అన్నీ కిరాణా షాపుల్లో దొరుకుతాయి. తయారు చేసే విధానం: ఒక పాత్రలో నువ్వుల నూనెను తీసుకొని అందులో వెల్లుల్లి, నల్ల ఉప్పును కలపాలి. మిశ్రమంగా కలిపాక ఆ ఆయిల్ను సన్నని మంటపై వేడి చేయాలి. మొదట్లో నూనె నుంచి చిటపటలు వస్తాయి. అయినా మధ్య మధ్యలో ఒక స్పూన్తో ఆయిల్ను కలుపుతూ ఉండాలి. వెల్లుల్లి రేకలు నలుపు రంగులోకి మారేంత వరకు ఆయిల్ను వేడి చేయాలి. అనంతరం స్టవ్ ఆపేసి ఆయిల్ను దించి చల్లారే వరకు ఆగాలి. నూనె చల్లారిన తరువాత దాన్ని శుభ్రమైన బట్టతో ఒక జార్లోకి వడపోసుకోవాలి. జారులోకి వంపబడిన నూనె నల్లగా డికాషన్ రంగును పోలి ఉంటుంది. ఈ ఆయిల్ను సమస్య ఉన్న ప్రదేశంలో, అంటే కండరాల నొప్పి ఎక్కడ ఉంటే అక్కడ సున్నితంగా మర్దనా చేస్తూ రాసుకోవాలి. దీంతో కండరాల నొప్పులు వెంటనే తగ్గిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.